Hi friends, welcome to Veniramdirections. నేను మీ త్రివేణి. ఈరోజు మన ఛానల్లో కాళ్ళ పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఏ రెసిపీ చేసినా సింపుల్గానే పెడతానని మీకు తెలుసు. ఒకసారి ఈ రెసిపీ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా video చూడండి. ఎలా వచ్చిందో కమెంట్స్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. కాళ్ళు పులుసు పెట్టుకోవడం కోసం అని చెప్పి నాలుగు కాళ్ళు తీసుకొచ్చానండి నేను. అవి కూడా లేతగా అడిగి తెచ్చుకోండి. ముదురుగా ఉన్న కాళ్ళు తెచ్చుకుంటే మనం విజిల్స్ పెట్టగా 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 కూర టేస్టే మారిపోతుంది. మనం ఎంత ఓవర్గా కుక్ చేస్తామో అంత టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. టేస్టే ఉండదు కూర. అందుకని లేతగా ఉన్నాయి అడిగి తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. నాన్ వెజ్ కూరకి ఎప్పుడూ కూడా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక మూడు గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్న రెండు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోండి. పులుసులకి ఎప్పుడు కూడా ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే తీయగా ఉంటుందండి పులుసు. అందుకని చూసుకొని జాగ్రత్తగా నేను నాలుగు కాళ్ళకి రెండు ఉల్లిపాయలు వేసాను. అవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు బాగా మగ్గితేనే కూర టేస్టీగా ఉంటుందండి. చక్కగా మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత మనం తెచ్చుకున్న కాళ్ళు ఇందులో వేసేసుకోండి. mutton కాళ్ళతో పాటు నాకు కొంచెం కొవ్వు కూడా ఇచ్చారు ఎక్స్ట్రా అది. ఎందుకంటే కొవ్వు నేను సపరేట్గా గ్రేవీ చేశాను. లాస్ట్ టైం video పెట్టాను మన ఛానల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చెక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక half teaspoon pepper. Pepper వేసుకోవడం వల్ల mutton కాళ్ళు త్వరగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం నాన్ వెజ్ స్మెల్ బాగా ఎక్కువ వస్తుందండి కాళ్ళు. అందుకని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోండి. వేసుకొని అన్ని ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మొత్తం అన్నీ కలుపుకొని చక్కగాను ఇవి మగ్గే వరకు మనం మూత పెట్టుకోవాలండి. కొంచెం ఫస్ట్ మనం బాగా మగ్గనివ్వాలి. మగ్గితేనే కూర త్వరగా విజిల్స్ పెట్టినప్పుడు త్వరగా కూడా ఉడుకుతుందనమాట. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కొంచెం మగ్గనిచ్చే వరకు ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే టెన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. అలా సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఈలోగా మన ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాతనే మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నాకు చేత్తో వేయడం అలవాటు, అందుకని చేత్తో వేసాను. స్పూన్తో అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీనికి, అందుకని నేను రెండున్నర స్పూన్లు వేసాను కారం. మీకు తినగలను అనుకుంటే ఇలా వేసుకోండి, లేదు మేము అంత కారం తినలేము అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. కారం కారం అంతా అక్కడ కొంచెం కారం కూడా కొంచెం పచ్చివాసన వస్తుంది. అదంతా ముక్కలు పట్టి ఆ స్మెల్ రా స్మెల్ అంతా పోయే వరకు ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయిందని ఎలా తెలుస్తుందంటే మనం కారు కూర అంతా కలిపేసిన తర్వాత పక్కన కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇందులోనూ ముందు మంచినీళ్ళే వేసుకోవాలి, ఆ తర్వాతనే పులుసు వేస్తాను నేను ఎప్పుడూ కూడా. నేను ఇలాగే చేస్తాను. ఒకసారి వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మగ్గనివ్వాలి. మళ్ళీ ప ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు.
ముక్కలన్నిటి ఆ ఉప్పు కారం ఆ మసాలా అంతా పట్టాలి కదా, అందుకని మూత పెట్టుకొని ఇంకొకసారి మగ్గనివ్వండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి రెసిపీలు, మంచి మంచి టూర్ ప్లేస్లు, మంచి వీడియోస్ పెడతా ఉంటాను నేను.
చూసారు, ఇప్పుడు చక్కగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఇందాక చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు అంతా ఇందులో వేసేసుకొని కదపకుండా స్లోగా వేసుకోండి. డస్ట్ వస్తుంది, లేదంటే అడుగున చింతపండుకి దేనికైనా సరే డస్ట్ ఉంటుంది కదా, అది రాకుండా వేసుకోండి.
మొత్తం అన్నీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు విజిల్స్ పెట్టుకోవాలి మనం. mutton ఉడకడానికి టైం పడుతుంది, అందుకని రెండు మూడు విజిల్స్తో ఆపేయకండి. ఒక నాలుగైదు విజిల్స్ ఎక్కువగానే రానివ్వండి. లేతగా ఉన్నా కూడా కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే మనకి బాగా ఉడుకుతుంది అనమాట, మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత చక్కగా చూసారా మరుగుతుంది బాగా, పులుసు అదంతా బాగా మరుగుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం అదన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో మనం ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ముక్క ఉడికిపోయింది నాకైతే మాత్రం, లేతగా ఉన్న కాళ్ళు తెచ్చానని చెప్పాను కదా, అందుకని ముక్క ఉడికిపోయింది నాకు బాగానే. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మాత్రం మీరు మసాలా వేయడానికి ముందే విజిల్స్ పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి మసాలా వేసిన తర్వాత విజిల్స్ పెడితే బాగోదు. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడరు వేసుకున్నాను నేను. గరం మసాలా ఎక్కువ వేయకలద్దండి, ధనియా పౌడరు జీలకర్ర పౌడర్ మాత్రం వేసుకుంటే బాగుంటుంది ఎక్కువ. అందుకని గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రం వేసాను. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇంకొక నిమిషం విజిల్స్ పెట్టక్కర్లేదు, నార్మల్గా మూత అలా పెట్టుకొని ఒక పది నిమిషాలు మరగనివ్వండి. మన వేడి వేడిగా కాళ్ళు పులుసు చక్కగా రెడీ అయిపోయిందండి. పులుసు చక్కగా అయిందా, చిక్కబడిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లో అన్నీ సరిపోయినాయి అనిపిస్తే చక్కగా కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా వచ్చింది కాళ్ళ పులుసు. నేను చెప్పిన రెసిపీ ఎలా అనిపించిందో మీరు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే కమెంట్లు లైక్లేనండి మాకు పెద్ద ఎనర్జీ అనమాట. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe. Thanks for watching. Bell icon click చేసి పెట్టుకోండి, మర్చిపోకండి.